సినీ ఇండస్ట్రీలో విశేషమైన గుర్తింపు సంపాదించిన దగ్గుబాటి కుటుంబంలో విషాదం నెలకొంది. ప్రముఖ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు అత్తగారు రాజేశ్వరిదేవి అనారోగ్యంతో మృతి చెందారు. దగ్గుబాటి సురేష్ బాబు భార్య లక్ష్మి తల్లి అయిన రాజేశ్వరిదేవి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇటీవల కన్నుమూశారు. ఆమె అంత్యక్రియలు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దగ్గుబాటి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. రాజేశ్వరిదేవి మరణంతో రానా కుటుంబ సభ్యులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. అమ్మమ్మకు తుది వీడ్కోలు పలికే సమయంలో రానా భావోద్వేగానికి గురయ్యాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంత్యక్రియల్లో రానా, అతని తల్లి లక్ష్మి, దగ్గుబాటి సురేష్ బాబు పాల్గొన్నారు. కాగా అమ్మమ్మ పాడెను రానా మోశారు. రాజేశ్వరిదేవి మరణం దగ్గుబాటి కుటుంబానికి తీరని లోటుగా మారింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు సినీ ప్రముఖులు, కుటుంబ సభ్యులు ఆకాంక్షించారు. ఇక సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం రానా సినిమాలతో పాటు వెబ్ సిరీస్లలో నటిస్తూ తన కెరియర్ను విజయవంతంగా కొనసాగిస్తున్నాడు. అంతేకాకుండా పలు టాక్ షోలకు హోస్ట్గా వ్యవహరిస్తూ బిజీగా ఉన్నాడు. రానా దగ్గుబాటి షో అంటూ బాగా పాపులర్ అయిన షో ఈ మధ్యనే తన రాబోయే సినిమాల గురించి కొన్ని ఆసక్తికర విషయాలు బయటపెట్టాడు ఈ హీరో. విరాట పర్వం చిత్రం తర్వాత రానా హీరోగా ఎటువంటి సినిమా రాలేదు. స్పై మూవీలో కామియో పాత్రలో కనిపించగా వెట్టయన్లో విలన్గా చేశాడు. ఈ నేపథ్యంలో త్వరలో తాను మూడు చిత్రాల్లో హీరోగా కనిపించనున్నా.